అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష్య శిరోమణి, జ్యోతిష్యరత్న డాక్టర్ GVB Muralikrishna, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు. నా ఫోన్ నెంబర్ 9949919830. క్రోధినామ సంవత్సర రాశి ఫలాల్లో భాగంగా ఇప్పుడు తులారాశి ఫలితాలు చెప్తున్నాను. తులారాశి వాళ్లకు ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. అంటే టోటల్గా బాగాలేదని అర్థమవుతుంది. అయితే తులారాశిలో ఏమేమి నక్షత్రాలు ఉంటాయని తెలుసుకోవాలి కదా. జన్మ నక్షత్రాలు చిత్తా నక్షత్రం 3వ పాదం, 4వ పాదం, ఈ రెండు ఉంటాయి. స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు స్వాతి నక్షత్రమే. ఆ 4 స్వాతి నక్షత్రం 4 పాదాలు కూడా తులారాశి. అదేవిధంగా విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాలు కూడా తులారాశిలో ఉంటాయి. ఒకవేళ చాలామంది అనొచ్చు, స్వామి మాకు అసలు జన్మ నక్షత్రాలు లేవు కదా, మాకు డేట్ ఆఫ్ బర్త్లు తెలియవు, మా వాళ్ళు రాయలేదు, మరి మాకు పేర్లే కదా ఆధారం, మరి మా పేర్లు బట్టి ఎలా చెప్పాలా అని అనుకున్న వాళ్ళ కోసం చెప్తున్నాను. మీ పేర్లు కానీ రా రి అంటే పేపోరారి చిత్త, కానీ రా రి చిత్త 3-4 పాదాలు అవుతుంది. రా అనే అక్షరం కానీ రి అనే అక్షరం కానీ ఉంటే అది తులారాశి కింద వస్తుంది. లేదా స్వాతి నక్షత్రం 4 పాదాలంటే రు రే రో తా, అవి స్వాతి నక్షత్రం 4 పాదాలు. ఇక విశాఖ నక్షత్రం తి తు తే, తి తు తే, ఈ 3 అక్షరాలు విశాఖ నక్షత్రం కింద వస్తాయి. వీళ్ళందరూ తులారాశి చూసుకోండి. మరి తులారాశికి ఎలా ఉందని చెప్పేదానికి ముందు ఒక్కొక్క గ్రహం ఎలా ఉంది రాశి నుంచి, ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి ముందుగా గురుబలం చూసుకోవాలి. ఫస్ట్ తులారాశి వాళ్ళకి మే 1వ తేదీ నుంచి, మే 1, 2024 నుంచి గురువు అష్టమంలోకి వస్తున్నారు, 8వ స్థానంలోకి వస్తున్నారు. అష్టమంలో గురు సంచారం జరుగుతూ ఉంటే బాగుండదు. ఏ విషయాల్లో ఇబ్బందులు రావచ్చు? ఆరోగ్యపరమైన ఇబ్బందులు రావచ్చు. ముఖ్యంగా ఎవరైతే తులారాశి వాళ్ళు ఉంటారో వాళ్ళల్లో డయాబెటీస్ వాళ్ళు ఎవరన్నా ఉంటే, ఆ డయాబెటీస్ వాళ్ళు ఉన్నప్పుడు ఆ డయాబెటీస్ ఎవరైతే ఉంటుందో డయాబెటీస్, ఆ డయాబెటీస్ ఉన్న వాళ్ళు కొంచెము ఈ సంవత్సరం పెరిగే అవకాశం ఉంటుంది. మీరు మంచి వైద్య సలహా తీసుకోండి, బాగా ప్రాణాయామం చేయండి, మంచి యోగా చేయండి, ఆహార నియమాలు పాటించి దాన్ని అదుపులో పెట్టిన ప్రయత్నం చేయండి. తులారాశి వాళ్ళకు ముఖ్యంగా చెప్తున్నాను. అంతేకాకుండా తులారాశి వాళ్లకు ఈ సంవత్సరము ఆదాయం విషయంలో, సంపాదన విషయంలో కొంచెం శ్రమ ఎక్కువ కనిపిస్తుంది. శ్రమకు కన్నా తక్కువ ఆదాయం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ విషయంలో కూడా మీరు బాగా శ్రద్ధ తీసుకోండి. అంతేకాకుండా తులారాశిలో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే మీకు ఏదైనా రావాల్సిన డబ్బులు ఉండి రాకుండా ఉంటే ఈ సంవత్సరం దానికోసం బాగా కష్టపడాల్సి వస్తుంది.
ఆదాయం పైకి కనిపించదు, వచ్చినా ఖర్చు ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఆ విషయంలో మీరు బాగా శ్రద్ధ తీసుకోవాలి. అంతేకాకుండా ఈ రాశి వాళ్లకు ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటారు, ముఖ్యంగా లా చదివే విద్యార్థులు ఎవరైనా ఉన్నా, లా ప్రాక్టీస్ చేసేటువంటి న్యాయవాదులు ఉన్నా వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క వాదనా పటిమను కొంచెం పెంచుకోవాల్సి వస్తుంది. వాళ్ళకు కూడా ఆదాయంకి మించి శ్రమ ఉంటుంది. వాళ్ళ కేసెస్లో కూడా చాలా బాగా కష్టపడాల్సి వస్తుంది. అలా ముందే తెలుస్తుంది కాబట్టి మీరు దీని దగ్గర మానసికంగా ప్రిపేర్ అయ్యి కొంచెం బాగా హార్డ్ వర్క్ చేసి కేసెస్ బాగా స్టడీ చేసి ముందుకెళ్ళడం ద్వారా దాంట్లో మీరు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఈ రాశిలో తులారాశి వాళ్ళకు ఉండేటువంటి ఒక మంచి ఫలితం చెప్తున్నా. షష్ఠ రాహు సంచారం, ద్వాదశ కేతు సంచారం. అంటే తులారాశికి 6వ రాశిలో రాహు సంచారం జరుగుతుంది, 12వ రాశిలో కేతు సంచారం జరుగుతుంది. ఇది మీకు మంచిది. దీనివల్ల ఏముంటుందంటే ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. గురువు అష్టమంలో కుండి ధనానికి కష్టపడతారని అనిపిస్తుంది, కానీ షష్ఠ రాహు సంచారం వల్ల ఆకస్మిక ధనలాభాలు ఏదన్నా కూడా మీకు పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా షష్ఠ రాహు సంచారం వల్ల ఇక్కడ మీకు ఒక మంచి ఫలితం ఏంటంటే ఏదన్నా మీకు హెల్త్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడే వాళ్ళకు ఒక మంచి సూచిక ఇప్పుడు కలిగే అవకాశం మీకు కనిపిస్తుంది. కాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఏమాత్రము బాధపడకండి. ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి ఒక మంచి వైద్యం లభించే అవకాశం ఇప్పుడు కనిపిస్తుంది. అందులోనూ మీరు చక్కగా అమ్మవారి ధ్యానం కూడా ఎక్కువ చేయడం ప్రారంభించండి. చాలా మంచి ఫలితాలు కూడా మీకు వచ్చేటువంటి అవకాశం వస్తాయి. అంతేకాదు, కొంతమంది గృహాలు కట్టడానికి ప్రయత్నించి కట్టలేకపోతూ లోన్లు ట్రై చేసి లోన్లు శాంక్షన్ కాక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళు అలా లోన్స్ పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ యొక్క సంకల్పం నెరవేరే అవకాశం కూడా తులారాశి కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ మనం చూడాల్సింది ఈ తులారాశిలోనే ఇంకొక గ్రహ బలం కూడా చాలా మనం జాగ్రత్తగా గమనించాలి. అది శని బలం. శని సంచారం ఎక్కడుంది? తులారాశికి శని సంచారం పంచమంలో శని సంచారం జరుగుతుంది. మంచిది కాదు. మీ ఆరోగ్యాన్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీ ఆలోచనలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీ ఆలోచనలు ఒకవైపు వెళ్తుంటాయి, కానీ కార్య కథన రంగంలో మీరు ఒకవైపు వెళ్తుంటారు. అంటే అనుకున్న ఆలోచనలు నెరవేరవు. ముఖ్యంగా మానసికంగా ఒత్తిడికి లోనవుతుండే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ ఆలోచనలు ఎదురు వ్యక్తి త్వరగా పసిగట్టే అవకాశం కూడా ఉంది. సో ఎవరి దగ్గర మీ ఆలోచనలు దయచేసి పంచుకోవద్దు, ఆత్మీయులతో తప్ప. తర్వాత ముఖ్యంగా మీరు ఈ యొక్క శని బలము గురు బలము తులారాశి వాళ్ళు పెంచుకోవడం ద్వారా వృద్ధికి వచ్చే అవకాశం ఉంటుంది. తులారాశిలో ఉండేటువంటి విద్యార్థులు బాగా శ్రద్ధ చదువు మీద కొంచెం ఎక్కువ పెట్టండి. అదేవిధంగా పెద్దవాళ్ళు, వయోవృద్ధులు ఆరోగ్యం మీద శ్రద్ధ ఎక్కువ పెట్టండి. ముఖ్యంగా వ్యాపారం చేసేవాళ్ళు బెల్లం కానీ, ఇట్లా కిరసనాల వ్యాపారం కానీ, లేదా తారు వ్యాపారం కానీ, సిమెంట్ కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, ఐరన్ కానీ ఇలాంటి వ్యాపారం చేసేవాళ్ళు, అదేవిధంగా బంగారము, వెండి ఇలాంటి వ్యాపారం చేసేవాళ్ళు మీ వ్యాపారంలో శ్రద్ధ పెట్టండి. దయచేసి ఎవరిని నమ్మి మోసపోవద్దు. మీరేం చేస్తారంటే అవకాశం ఉంటే మీకు చక్కగా ప్రతి నెల ఒక గురువారం నాడు వీలైతే గొలగమూడి వెంకటేశ్వర దర్శనం చేసుకొని ధుని ప్రదక్షిణాలు చేయండి, చాలా మంచిది. అదేవిధంగా మంత్రాలయం రాఘవేంద్ర స్వామి దర్శించండి, చాలా మంచిది. దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోండి, చాలా మంచిది.
శివుని దర్శనం చేయండి, శివాలయ సందర్శన చేయండి, మంచిది, మంచి ఫలితాలు వస్తాయి. సో ఇలా మంచి ఫలితాలు మీరందరూ కూడా పొందాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క శని బలం పెరగడానికి కోసంగా మీరందరూ కూడా ఏం చేయాలంటే, శని బలం పెరగడానికి కోసంగా దయచేసి హనుమాన్ చాలీసా చదువుకోండి. శని యొక్క స్తోత్రాలు ఉంటాయి. దశరథ ప్రోక్త దశరథుడు చెప్పిన శని స్తోత్రం ఉంది, చదువుకోండి. శివాలయంలో శనివారం నాడు శని సందర్శించి తైలాభిషేకం చేయించుకోండి. కుదరలేదు మీరే తైలంతో దీపం పెట్టండి, ప్రదక్షిణాలు చేయండి, ఈశ్వరుని అమ్మవారిని దర్శించండి. మీరు మంచి ఫలితాలు పొందాలని ఆశిస్తూ ముఖ్యంగా చెప్తున్నా, ప్రతిసారి వీడియో చివరిలో చెప్పేది మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, ఇవి నేను మీకు చెప్పేది కేవలం రాశి ఫలితాలు మాత్రమే. ఇవి గోచార రీత్యా వచ్చే ఫలితాలు. ఉండేది రాశులు 12, తులారాశి అందులో ఒకటి. ఈ రాశిలో కొన్ని కోట్ల మంది ఉంటారు. సో ఈ ఫలితాలు మీరు తీసుకుని ఇవే కరెక్ట్ అని అనుకోకండి. ఇది కొంత ఉంటుంది, రాశిలో అందరికీ ఉంటుంది కదా, కొంత ఉంటుంది. గోచార ఫలితాల ప్రభావం లేకుండా ఉండదండి, ఉంటుంది. కానీ నిజంగా వ్యక్తిగతంగా కస్టమైజ్డ్గా మీకు మీ జాతక ఫలితాలు తెలియాలంటే మీకు ఏ దశ జరుగుతుంది, ఆ దశానాథుడు ఎవరు, దశానాథుడు మీ లగ్నానికి ఏ ఆధిపత్యం వహించున్నాడు, ఆయన ఎక్కడున్నాడు, ఏ స్థితిలో ఉన్నాడు, ఆయన మీద ఎవరు దృష్టి ఉంది, ఆ దృష్టి పెట్టిన గ్రహం ఏ ఆధిపత్యం కలిగింది, అట్లా చూడాలి. అదేవిధంగా దశానాథుడు ఎవరు చూస్తున్నాడు, ఏ నక్షత్రం మీద ఉన్నాడు, ఎంత అష్టకవర కలిగి ఉన్నారు, ఇట్లా చాలా ప్రమాణాలు ఉంటాయండి. ఎందుకే మీరు ఒక మంచి ఆస్ట్రాలజర్ని కలిసి, మీకు అందుబాటులో ఉన్న ఆస్ట్రాలజర్ని కలిసి పుట్టిన డేటు టైము చెప్పి మీ లగ్న నిర్ధారణ చేసి జాతక ఫలితాలు చూసుకొని అప్పుడు బేరీజు వేసుకోండి. దశ ఫలితం చూడాలి, అంతర్దశ ఫలితం చూడాలి, గోచార ఫలితం చూడాలి. ఇప్పుడు చెప్పింది గోచార ఫలితమే కదా. టీవీలో ఎవరు చెప్పినా, రాశి ఫలాలు వచ్చినా, ఆదివారం ఫలితాలు వచ్చినా కేవలం గోచార ఫలితాలే. దాని మీద పూర్తిగా మీరు డిపెండ్ అయిపోయి బాధపడద్దు. సంతోషపడితే మంచిదే, బాధపడద్దు, డిప్రెస్ అవ్వద్దు. మీ జాతకం నిర్ధారణ చేసుకొని దోషాలకు చక్కగా పరిహారాలు చేసుకొని మీరు మంచి ఫలితం పొందాలని ఆశిస్తూ మరొకసారి నా ఫోన్ నెంబర్ చెప్తున్నాను, 9949919830. నాకు మీరు సలహాలు ఏమన్నా, నాకేదన్నా నా సలహా మీకు కావాలన్నా, లేక నాకు సలహా ఇవ్వాలన్నా తప్పులేదు, నేను తీసుకుంటాను. మీరు దయచేసి కామెంట్స్ రూపంలో పెట్టండి, లేదా ఫోన్ చేయండి. కామెంట్ కన్నా కూడా ఫోన్ చేస్తే చాలా మంచిది. నేను ఫోన్ ఎత్తకపోయినా నాకు వాయిస్ మెసేజ్ రూపంలో నా వాట్సాప్ నెంబర్కి పెడితే మీకు నాకు తోచినటువంటి ఆన్సర్ నేను మీకు చెప్పగలను. నమస్కారం.